హాయ్ హలో అండి, welcome to our channel. So Kanish Srikanna. So ఈరోజు అయితే నేను మీకు ఒక విషయాన్ని అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఒక నా హ్యాపీనెస్ షేర్ చేసుకోవడం, ఇంకోటి ఇన్ఫర్మేటివ్ అయిన విషయాన్ని షేర్ చేయడం అని అయితే చెప్పొచ్చు అనమాట. సో లేట్ చేయకుండా ఆ విషయాలు ఏమిటా అన్నది నేను మీతో షేర్ చేసేస్తానండి. ఇప్పుడు ఏంటి అని అంటే చాలా డేస్ నుంచి షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. నాకు యూట్యూబ్ channel నుంచి అయితే పేమెంట్ వచ్చిందండి. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. సో పేమెంట్ వచ్చింది అంటే ఎంత వచ్చింది ఏంటి అనే అందరికీ ఒక ఇదిగా ఉంటుంది కదా. సో చెప్తానండి ఎంత వచ్చింది ఏంటి అన్నది చాలా డీటెయిల్డ్గా చెప్తాను అనమాట. అంటే నాకు తెలిసిన విధంగా డీటెయిల్డ్గా ఇన్ the sense నాకు తెలిసిన విధంగా నేను డీటెయిల్డ్గా చెప్తాను అన్న ఉద్దేశం అనమాట. సో నాకు వచ్చిన అమౌంట్ అయితే ఇదిగోండి, చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో ఏదేంటి, ఎలా వచ్చింది, ఏంటి, ఎప్పటికొచ్చింది ఏంటి అన్నది కూడా చెప్తానండి మీకు. సో లేట్ చేయకుండా విషయం అయితే చెప్పేస్తాను. యాక్చువల్గా యూట్యూబ్ channel స్టార్ట్ చేసి నేను త్రీ ఇయర్స్ అయితే అవ్విందండి. ఫస్ట్ వన్ ఇయర్కి అయితే పెట్టిన టార్గెట్ పెట్టుకున్న టార్గెట్ ప్రకారం అంటే ఇదేంటి రూల్స్ ఉంటాయి కదా మానిటైజేషన్ అవ్వడానికి, ఆ రూల్స్ ప్రకారం ఏంటంటే వన్ ఇయర్ లోపు ఫోర్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ రా ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ రావాలి, వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవ్వాలి అని చెప్పేసి. సో అలానే నాకైతే వాచ్ టైం అయితే కంప్లీట్ అయిపోయింది. రెగ్యులర్గా నేను చెక్ చేసుకుంటానే ఉండేదాన్నండి అసలు, ఎప్పుడు అవుతుందా ఎప్పుడు అవుతుందా అని చెప్పేసి. వాచ్ టైం అయితే కంప్లీట్ అయిపోయింది, బట్ సబ్స్క్రైబర్స్ రాలేదు. కొంచెం డిసప్పాయింట్గా ఫీల్ అయ్యేదాన్ని. ఇంకొన్ని రోజుల్లో వన్ ఇయర్ అయిపోతుంది అన్నప్పుడు నాకైతే సబ్స్క్రైబర్స్ కూడా వచ్చేసారండి. ఫస్ట్ అయితే ఇదేంటి ఆగస్ట్లో స్టార్ట్ చేశాను నేను. ఆగస్ట్లో స్టార్ట్ చేశాను, వన్ ఇయర్ అయిపోయింది. ఆ తర్వాత వన్ ఇయర్ అయిపోయిన తర్వాత ఏప్రిల్లో ఇదేంటి వెంటనే యాడ్సెన్స్ పిన్ అయితే వచ్చిందండి. వన్ ఇయర్ అయిన తర్వాత, వెంటనే కాదు, వన్ ఇయర్ అవ్వాక వచ్చిందనమాట నాకైతే పిన్. వచ్చిన తర్వాత ఎన్ని మంత్స్కి వచ్చింది, ఎన్ని డేస్కి వచ్చింది అని అంటే ఆల్మోస్ట్ ఎన్ని డేస్ పట్టింది అని అంటే వన్ ఇయర్ పట్టిందండి. నేను first payment తీసుకోవడం కోసం వన్ ఇయర్ ఎందుకు పట్టిందా అని అంటే ఓకే, నా ఛానల్లో అన్నీ పెట్టేసేదాన్ని, ఏం పెట్టాలా అన్నది తెలిసేది కాదు. అంటే నేను ఒక్కటని ఫిక్స్ అవ్వలేదు, ఏమి కుకింగ్ చేసేదాన్ని, ఇంకా వ్లాగ్స్, బయటికి ఎక్కడికన్నా వెళ్తే అవన్నీ షేర్ చేసేదాన్ని. అలా డిఫరెంట్ కంటెంట్స్ పెట్ కంటెంట్స్ పెట్టుకుంటూ వచ్చేసేదాన్ని. ఏంటి అన్నది పర్టికులర్గా అయితే ఫైనలైజ్ అవ్వలేదండి. ఫస్ట్ ఫైనలైజ్ అవ్వాలి అంటే మనం ఎలా అవ్వాలి అంటే మనం వీడియోస్ పెడుతూ ఉంటాం, మన వ్యూవర్స్ ఏది ఎక్కువ వాచ్ చేస్తున్నారు అని మనం తెలుసుకోగలగాలి. సో అది తెలిసిన తర్వాత ఓకే మన వ్యూవర్స్కి ఇదంటే ఇంట్రెస్ట్ ఉందా అని వాళ్ళ ఇంట్రెస్ట్కి తగినట్టు మనం వీడియోస్ చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడు మాత్రమే సక్సెస్ అవుతామండి. యూట్యూబ్ నుంచి అమౌంట్ వచ్చినాయి అంటే చాలామంది ఏదో ఫ్రీగా వచ్చినట్టు ఫీల్ అయిపోతూ ఉంటారు.
వచ్చిన వాళ్ళకి తెలుసండి ఎంత కష్టపడితే వస్తుందా ఏంటి అని చెప్పేసి. బట్ కొంతమంది ఏదో ఫ్రీగా వచ్చినాయి అనుకుంటారు, అది అసలు ఫ్రీ కాదండి, ఫ్రీ కానే కాదు. వాళ్ళ హార్డ్ వర్క్, వాళ్ళ ఎఫర్ట్, దాని బ్యాక్గ్రౌండ్ కష్టం ఏంటి అవన్నీ ఇదేంటి లైవ్లో చూసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. నాకు వచ్చిన అమౌంట్ అయితే పెద్ద ఎక్కువేం కాదు, బట్ మా పేరెంట్స్కి కూడా నా ఎఫర్ట్కి తగినట్టు వచ్చిందని ఏం అనిపించదు అనిపించలేదండి. ఎందుకని అనిపించలేదు అని అంటే ఎనీవే రావడం అయితే హ్యాపీనే, బట్ నా హార్డ్ వర్క్కి దీనికి అయితే ఇదేంటి వాళ్ళకంత ఇదేం అనిపించలేదు. తెలిసిందే కదా, పేరెంట్స్ ఎప్పుడు కూడా ఏమనుకుంటూ ఉంటారంటే మన పిల్లలు ఇంత కష్టపడుతున్నారు అంటే దానికి తగ్గట్టు వస్తుందేమో అని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. నాకు తెలుసు, బట్ వాళ్ళకి తెలియదు, కానీ నాకు తెలుసు కదా ఎలా వస్తుందా ఏంటా అని చెప్పేసి. బట్ చూసే వాళ్ళకి తెలుస్తుందండి, ఇంత హార్డ్ వర్క్ చేస్తే అంత తక్కువ అమౌంట్ అన్నట్టు వస్తుంది అనమాట. అంటే కొంతమందికి లక్ మీద బేస్ అయి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఆల్మోస్ట్ నేను పెట్టి త్రీ ఇయర్స్ అయినా నేను పేషెన్స్తో వెయిట్ చేసాను తప్ప ఏ రోజు కూడా ఇదేంటి సింగిల్ డేలో సక్సెస్ వచ్చేయాలి, సింగిల్ డేలోనే అన్నీ నా సొంతం అవ్వాలని నేను ఎప్పుడు కూడా అనుకోలేదండి. అసలు అసలు అలా అనుకోవడమే కరెక్ట్ కాదు. ఏదైనా మనం పనిని స్టార్ట్ చేసాము అంటే మన హండ్రెడ్ పర్సెంట్ మన సైడ్ నుంచి మన హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ని అయితే మనం ఇచ్చేయాలి. ఆ తర్వాత మాత్రమే మనం ఎక్స్పెక్ట్ చేయాలండి. ఆ తర్వాత మాత్రమే మనం ఇదేంటి మనకి తగ్గట్టు ఆ అమౌంట్ని అయితే ఎక్స్పెక్ట్ చేయాలి. అంతేగాని ఇదేంటి మన హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ మనం ఇవ్వకుండా ఇదేంటి మనకి అమౌంట్ వచ్చేయాలి అని అనుకుంటే మాత్రం అస్సలు రాదండి. వన్ ఇయర్కి పిన్ వచ్చింది నాకు, మళ్ళీ వన్ ఇయర్కి ఇదేంటి అమౌంట్ అయితే వచ్చింది. చాలా పేషెన్స్తో వెయిట్ చేశానండి నేనైతే. సో ఇప్పుడైతే నేను ఒక సక్సెస్ఫుల్ యూట్యూబర్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే రాని స్టేజ్ నుంచి వన్ ఇయర్ వెయిట్ చేసి నేను అమౌంట్ తెచ్చుకున్నాను. సో ఇప్పుడు నాకు తెలుసు కొంచెం కొంచెంగా నా వ్యూవర్స్ ఏదైతే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారో, నేను ఏం చెయ్యాలి ఏంటి ఏం కాదు, ఎలా చేస్తే గ్రోత్ అవుతారు. అప్పుడు నేను చేసినప్పుడైతే నాకు నిజంగా షార్ట్స్ కూడా ఎలా చేయాలన్నది తెలియదండి. షార్ట్స్ చేస్తే ఎక్కువ సబ్స్క్రైబర్స్ వస్తారు అది కూడా తెలీదు, ఏమీ తెలియదు నాకు స్టార్ట్ చేసినప్పుడు. ఒక ఎడిట్ చేయడం తెలీదు, ఏం తెలీదు, నిజం చెప్తున్నాను కదా. వన్ ఇయర్ అలానే వెయిట్ చేశాను నేను, ఏదో పిచ్చిగా నాకు వచ్చినట్టు ఎడిట్ చేసుకుంటూ. అంతేగాని వేరే వాళ్ళు కంటెంట్ తీసి కాపీ చేసేసి ఇది చేయడం ఓకే, వాళ్ళ థాట్స్ తీసుకునేదాన్ని, వాళ్ళ ఐడియాస్ నేను తీసుకునేదాన్ని, కానీ ఏ రోజు కూడా వేరే వాళ్ళ కంటెంట్ని తీసేసుకుని దాన్ని కట్ చేసి దాన్ని పైకి కిందకి చేసి పెట్టేసి అలా ఎప్పుడూ నేను చేయలేదండి.
ఓన్లీ నా కంటెంట్ని ఓన్గా క్రియేట్ చేసుకుని నా సొంత మాటల్ని వీటిని మాత్రమే నేను చేసుకున్నాను. ఎప్పుడు కూడా నేను నా హార్డ్ వర్క్ మీదే డిపెండ్ అయ్యానండి. సో నేను మీకు చెప్పాలనుకున్న విషయం ఏంటి అంటే ఫైనల్గా ఎప్పుడు కూడా మన హార్డ్ వర్క్ మీద మనం డిపెండ్ అవుతే ఈ రోజు కాకపోయినా రేపు, రేపు కాకపోయినా ఇంకొక రోజు, వన్ డే అన్నది కంపల్సరీ మందవుద్దండి. అప్పుడు సక్సెస్ మనతో వస్తుంది అనమాట. సో మీలో కూడా చాలామంది కొత్త సంవత్సరం వచ్చినప్పుడు కొత్త కొత్త పనులు చాలా స్టార్ట్ చేస్తూ ఉంటారు. వన్ టూ డేస్కే అలసిపోయి బ్రేక్ ఇచ్చేస్తూ ఉంటారండి. సో అలా చేయకండి, మీ సైడ్ నుంచి మీరైతే లెవెల్ బెస్ట్ ఇచ్చేయండి. ఆ తర్వాత సంగతి తర్వాత. ఎప్పుడు కూడా మనం ఎలా అనంటే ఇదేంటి ఒక నైంటీ పర్సెంట్ మన వర్క్ మీద డిపెండ్ అవుతే టెన్ పర్సెంట్ వన్ పర్సెంట్ మాత్రమే లక్ మీద డిపెండ్ అవ్వాలండి. ఇంకా వన్ టూ డేస్లో సక్సెస్ వస్తుంది చూసారా, వాళ్ళైతే నిజంగానే లక్ అని చెప్పుకోవచ్చండి. అంతేగాని ఇంకా ఏ ఇదేంటి వెంటనే మనకి అయిపోద్ది ఏదో అని చెప్పేసి అలా అస్సలు ఎక్స్పెక్ట్ చేయకూడదండి. ఎప్పుడు కూడా మా మమ్మీ చెప్తూ ఉంటుంది, మనది ఎప్పుడు కూడా మనకి వడ్డించిన విస్తరాకే వస్తుంది, అన్నీ దానిలో వడ్డించుకునేలాగా మనం సెట్ చేసుకోవాలి. మన లైఫ్ అన్నది ఎలా ఉంటుందంటే ఎంటీ విస్తరాకులా ఉంటుందండి. దాని నిండా ఐటమ్స్ నింపుకోవాల్సిన బాధ్యత కంపల్సరీగా మనదే అవుతుంది అనమాట. ఓకే, ఇప్పుడు నేను ఫైనల్గా చెప్పాలన్నది ఏంటి అంటే, మీరైతే ఏదన్నా వర్క్ స్టార్ట్ చేసినప్పుడు దాన్నైతే గివప్ ఇవ్వద్దండి మధ్యలో. దాన్ని మీ లెవెల్ బెస్ట్ వరకు ట్రై చేసి తీసుకెళ్ళండి. ఫైనల్గా ఇంకా మన వల్ల కాదు అంటే దేవుడి మీద భారం వేసి వదలండి, అలా చేసి చూడండి. అంతేగాని అప్పుడు కూడా వదలొద్దనే చెప్తాను నేనైతే. సో నేనైతే అలా చెప్తానండి. నీకేంట్లే నీకు డబ్బులు వచ్చినాయి అలాగే చెప్తావు అనుకోవచ్చు, ఎంత వచ్చిందో నిజం చెప్పనా మీకు. సో యాక్చువల్గా యూట్యూబ్లో పేమెంట్ రిలీజ్ అవ్వాలి అంటే హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అవ్వాలండి. ఇప్పుడనే కాదు, ఏ మంత్ అవ్వాలన్నా ఆ మంత్కి నాకే కాదు ఎంత పెద్ద వాళ్ళకైనా హండ్రెడ్ పైన దాటితేనే, హండ్రెడ్ డాలర్స్ పైన దాటితేనే మాత్రమే అవుతుంది. నాకు అదే హండ్రెడ్ డాలర్స్ అవ్వడానికి వన్ ఇయర్ పట్టిందండి ఎగ్జాక్ట్గా. మళ్ళీ వాడు రిలీజ్ చేసే టైం ఎలా ఉంటుందంటే ట్వంటీ ఫస్ట్ నుంచి ఫోర్త్ వరకు, ట్వంటీ ఫోర్త్ నుంచి ట్వంటీ ఎయిట్ వరకు సమ్ టైం ఉంటుంది. ఆ డేట్స్లో రిలీజ్ చేస్తారనమాట. ఆ డేట్స్ ఆ డేట్స్లో మనకు అవ్వలేదు అంటే మళ్ళీ నెక్స్ట్ మంత్కి పోస్ట్ పోన్ అవుతుంది. సో అలాగైతే ఇప్పుడు మీకు అర్థమైంది కదా, నాకైతే హండ్రెడ్ డాలర్స్ వచ్చింది. హండ్రెడ్ డాలర్స్ ఎగ్జాక్ట్గా కాదు, ఆ పైన ఇంకా కొంత వచ్చింది. హండ్రెడ్ వచ్చింది, దానికి ప్లస్ థర్టీన్ వచ్చింది. దాన్ని బట్టి ఇప్పుడు మీరు క్యాల్కులేట్ చేసుకోవచ్చండి. అంటే ఎగ్జాక్ట్గా నేను చెప్పట్లేదు, వన్ హండ్రెడ్ అండ్ థర్టీన్ వచ్చింది. వన్ హండ్రెడ్ అండ్ థర్టీన్ అంటే ఇప్పుడు డాలర్ రేట్ ఎంత ఉంది చూసి దాన్ని బట్టి క్యాల్కులేట్ చేసుకోవచ్చు.
ఎగ్జాక్ట్గా అది ఎప్పుడు అంటే నా న్యూ ఇయర్కి ముందండి, క్రిస్మస్ టైంలో అనమాట నాకు పేమెంట్ రిలీజ్ అయింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే నా two years hard work. First నేను దాని అది పెట్టి నా దానికి ఎలిజిబుల్ అవ్వాలి, దానికి వన్ ఇయర్ పట్టింది. మానిటైజేషన్ కంప్లీట్ చేసుకుని అమౌంట్ తెచ్చుకోవడానికి ఇంకో వన్ ఇయర్ పట్టింది. మొత్తం అలా టూ ఇయర్స్ పట్టిందండి. వెయిట్ చేశాను నేను పేషెన్స్తో, ఎప్పుడు కూడా ఏం డిసప్పాయింట్ అవ్వాల. నా సైడ్ నుంచి నేను ఇవ్వాలి, ఇప్పుడు కాకపోయినా రేపొద్దున్నైనా ఏదో ఒకటి అయితే అవుతుంది, అవ్వకుండా అయితే కంపల్సరీ ఉండదని నాకు తెలుసు. అందుకోసమే నేను అలా చేసుకుంటూ అయితే వచ్చానండి. ఇప్పుడు కూడా పెద్ద ఎక్కువనేం కాదు అమౌంట్, బట్ ఆ హ్యాపీనెస్ వేరు. ఇంకోటి ఏంటంటే చాలామంది ఎంతో వచ్చేసినాయి అనుకుంటూ ఉంటారు, బట్ అలా కాదండి, చాలా కష్టం ఉంటుంది అనమాట. కష్టం అంటే ఏదో పెద్ద కష్టపడుతున్నావా నువ్వు, బరువులు ఎత్తావా దించావా కాదు, వాల్యుబుల్ టైంని అన్నది ఇస్తారనమాట. వాల్యుబుల్ టైంని ఇస్తామన్నమాట, చాలా వాల్యుబుల్ టైంని ఇస్తామండి. అందుకోసమే కష్టం ఉంటుంది అని నేను చెప్తున్నాను, అంతకు మించి ఏం కాదు. నేను కూడా ఒక యూట్యూబర్ చెప్తే విన్నాను, ఏమనంటే యూట్యూబ్ అంటే ఎలాంటిది మనకి అంటే, ఇదేంటి ఒక సీడ్ని తీసుకొచ్చి విత్తనాన్ని తీసుకొచ్చి మొక్క వేస్తామండి. వాళ్ళు ఒకలా చెప్పారు, నేను దాన్ని ఇంకొకలాగా మీకు చెప్తున్నాను అనమాట. బట్ ఫైనల్గా అయితే ఒకటే, విత్తనాన్ని తీసుకొచ్చి మనం వేస్తామండి. అది మొక్క వస్తుంది, తర్వాత చిగురులు రావాలి, తర్వాత పువ్వులు రావాలి, మళ్ళీ పిందులు వేయాలి, తర్వాత ఫైనల్గా కాయ మన చేతిలోకి రావాలి. వచ్చిన తర్వాత మాత్రమే వచ్చింది అని అనుకోవాలి మనం. అదండి, అంత ఎఫర్ట్ ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు యూట్యూబ్ని ఎలా కంపేర్ చేశాను అంటే, నేను స్టార్ట్ చేసాం ఫస్ట్ అయితే మనం ఛానల్ని, తర్వాత స్టార్ట్ చేయడమే కాదు దానికి తగ్గట్టు ఏదో ఒక వీడియోస్ పెట్టుకుంటూ ఉండాలి. అంటే మొక్కకి వాటర్ పోసినట్టు అనమాట. ఇంకా చిగుర్లించాలి అంటే సబ్స్క్రైబర్స్ పెరగాలి, వ్యూస్ రావాలి, తర్వాత ఫైనల్గా final stage amount, amount stage copyrights ఉండకూడదు, ఏముండకూడదు, అప్పుడు మాత్రమే పేమెంట్ మన చేతికి వస్తుందండి. వచ్చిన తర్వాత మాత్రమే ఆ ఫ్రూట్ని మనం ఎంజాయ్ చేయగలుగుతామన్నమాట. ఫైనల్లీ అదండి, చెప్పాను కదా నా సైడ్ నుంచి చెప్పాల్సిందంతా నేను. ఇంకోటి ఏంటంటే అదేంటి ఎంత టైంకి ఎంత వస్తుంది అంటే, ఇప్పుడు వన్ కే వ్యూస్ వచ్చినాయి అనుకోండి, ఎంత వస్తుందో తెలుసా? ఇదివరకు మన రూపాయికి పది నాణాలు అని చెప్పేసి పది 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 ఎన్నో ఉంటాయి కదా, అలా నిజంగా నాకు తెలీదు. ఇప్పుడు ఒక డాలర్ అవ్వాలంటే zero point zero zero one అనమాట. వన్ నుంచి స్టార్ట్ అవ్వి నైంటీ నైన్ వరకు వెళ్తుంది. అంటే hundred hundred zero point zero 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 one నుంచి నైంటీ నైన్ వరకు వెళ్ళాక అప్పుడు వన్ డాలర్ అవుద్దండి. ఆ zero point zero zero one ఎప్పుడు అవుతుంది అంటే మనకి ఏదన్నా వీడియోకి one K subscri one K sorry subscribers కాదు వన్ కే వ్యూస్ రీచ్ అవుతే అప్పుడు zero point zero zero one. అలా ఎన్ని వ్యూస్ వెళ్ళాలి, ఎన్ని కేకే వెళ్ళాలి ఏంటి నాకు ఓకే. నేను పెద్దగా అంత కే ఇదేంటి పట్టించుకునేదాన్ని కాకపోతే సైడ్ నుంచి నేనైతే బిజినెస్ చేసేదాన్నండి, బ్రాస్ ఐటమ్ బిజినెస్ చేసేదాన్ని అనమాట. సో అందుకోసం నాకు కష్టపడినా ఏమనిపించేది కాదు, ఎందుకంటే నాకు అది రేపొద్దునైనా వస్తుంది. ఓకే ప్రజెంట్ మన రన్నింగ్లో ఉంది కదా, దీని నుంచి అయినా మనం బెనిఫిట్ పొందుతున్నాం కదా అని చెప్పేసి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. ఎలా అంటే ఇప్పుడు మీకు ఏదైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు అంటే ఓకే మీ దగ్గర ఏమైనా కంటెంట్ లేకపోవచ్చు, బట్ మీరు ఏదో ఒక సేల్స్ అయితే చేస్తారు, లైక్ జ్యువెలరీ ఐటమ్ అని, శారీస్ అని, ఇలా అవి నీట్గా ప్రజెంట్ చేస్తూ ఉండండి. నేను అలాగే మార్కెటింగ్ చేసుకునేదాన్ని అనమాట. నా దగ్గరున్న కొన్ని ఐటమ్స్ని నేను మార్కెటింగ్ చేసుకుని అలా అలా అమౌంట్ అయితే సమ్ ఏంటి గెయిన్ చేసేదాన్ని. నేను మంత్లీ శాలరీ వచ్చినట్టుగానే వచ్చేది నాకు కూడా. ఇందులో అబద్ధం చెప్పడానికి ఏం లేదండి, నిజమే చెప్తున్నాను అనమాట. బట్ యూట్యూబ్ నుండి అయితే వచ్చింది చాలా తక్కువే నాకు, ఎందుకంటే నేను చేయించేది ఓన్లీ బ్రాస్ ఐటమ్ మాత్రమే. అప్పుడు ఎలా చూసేవారు అంటే ఎవరికైతే అవి కొనే ఇంట్రెస్ట్ ఉంటుందో, అవి చూసే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు మాత్రమే చూడగలుగుతారు కదా అవి, అందుకోసం అనమాట. అలా అంటే కొంతమందికి ఎక్కువ వ్యూస్ వస్తాయి, అది వేరే విషయం అనుకోండి. నేను నా సంగతి చెప్తున్నాను. అలా మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు అంటే మీకు ఏదో ఒక బిజినెస్ ఉండొచ్చు, ఆ బిజినెస్ని అయినా మీరు ఇది చేసుకుని చేసుకోవచ్చు. అప్పుడు కూడా అమౌంట్ బాగానే వస్తాయండి. బట్ మనము ఒక్కసారి మన సబ్స్క్రైబర్స్ మనల్ని నమ్మేరు అంటే వాళ్ళకి మనం మంచి ట్రస్ట్ని అయితే ఇవ్వాలి. ఓకే మనమైతే జెన్యున్గా ఉంటాము, మనం ఒక పంపించాము అంటే ఒక బ్రాండెడ్ ఐటమ్ అయితే ఉంట అయితే ఐటమ్ అయితే అవుతుంది. నేను పబ్లిక్గా చెప్పేస్తానండి, అది బ్రాండ్ అదేంటి, ఆ ఐటమ్ ఎలాంటిది, అయింది కాంది, బాగుండేది బాగుంది, పబ్లిక్గా చెప్తాను. జెన్యున్. ఫస్ట్ నా దగ్గర నచ్చింది ఏంటంటే అంత అమౌంట్ ఎఫర్ట్ చేసి నా దగ్గర నుంచి తీసుకోవడానికి నా జెన్యూనిటీ అనమాట. సో ఆ విషయాన్ని చెప్పడానికి నాకు చాలా హ్యాపీగానే ఉందండి. ఫైనల్లీ అయితే నాకు వచ్చిన అమౌంట్ కూడా నేను మీతో షేర్ చేశాను కదా, వన్ హండ్రెడ్ ప్లస్ థర్టీన్ అంటే one hundred and thirteen dollars అనమాట. మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. నేను చెప్పేస్తున్నాను కదండి, అప్రాక్స్గా టెన్ కే కూడా రాలేదు. బట్ ఇంకోటి ఏంటంటే నేను యూట్యూబ్లో ఉన్నందుకు ఆల్రెడీ నేను అవన్నీ సేల్ చేసుకుంటూ ఉండేదాన్ని కాబట్టి ఓకే ఓకే నాకు బాగానే వచ్చాయన్నమాట. అలా మనకి రావట్లేదు అని డిసప్పాయింట్ అవ్వేదానికన్నా ఓకే మన యూట్యూబ్ ఛానల్లో మనం బిజినెస్ సైడ్ నుంచి ఏ బిజినెస్ చేసుకోవడం బెటర్ అన్నది కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. అంతేగాని ఒక్కదే ఒకటే దాన్ని పట్టుకుని దాని నుంచే మనకి ఇన్కమ్ రావాలి, సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అదే అవ్వాలి అంటే చాలా కష్టమైన విషయం అండి. చాలామంది యూట్యూబ్ ఏదో మనీ గెయిన్ చేయడం కోసం చేద్దాం అనుకుంటారు, బట్ అది ఇంపాసిబుల్. మనం ఒక్కసారి చేస్తే ఫ్రూట్ వచ్చే వరకు వెయిట్ చేయాలి, మొక్కేసుకుంటే అని చెప్పాను చూసారా.
అది కూడా రెగ్యులర్ ఫ్రూట్లా కాదు, సీజనల్ ఫ్రూట్లా అండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటుంది. అది ఎలా ఉంటుంది ఏంటి అన్నది ఎవరూ చెప్పలేము. సో ఫైనల్లీ అయితే చూసారు కదండి ఈ వీడియో. ఇదంతా కూడా ఇదేంటి నా ఛానల్ కోసం నేను చెప్పాను అనమాట. సో ఈ ఛానల్లో అయితే నేను పర్టికులర్గా వ్లాగ్స్ ఇంకా డిఫరెంట్ కంటెంట్స్ అయితే షేర్ చేస్తూ ఉంటున్నానండి. ఆ ఛానల్ అయితే ఇంకా అలా ఉంచేసాను కాబట్టి ఇప్పుడు దీన్ని ఇలా ఉంచుకుంటున్నాను. సో మీరు దీన్ని ఎంకరేజ్ చేస్తారు, నన్ను సపోర్ట్ చేస్తారు అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. హోప్ మీ అందరికీ అయితే వీడియో నచ్చుద్దని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే డెఫినెట్గా ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే తప్పకుండా ఇచ్చేయండి. Thank you for watching this video. Thank you very much. మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోతో మీ ముందుకి రావాలి అని నేను అనుకుంటున్నాను అనమాట.